Hi students and parents, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. ఈరోజు మనం మనకు ఇది ఈరోజు అయితే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిందమ్మా. అందరూ పెట్టుకోవాలి ఆప్షన్స్ పెట్టుకోవడానికి. వాళ్ళు విండో అయితే ఓపెన్ చేశారు. మీరు విండో అయితే మనకి ఆప్షన్స్ పెట్టుకోవడానికి సెకండ్ ఫేజ్ ఫ్రెష్గా వచ్చే వాళ్ళు అయితే స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ప్రాసెసింగ్ ఫీజు ఫ్రెష్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు అయితే స్లాట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్లీ లాగిన్ అయ్యి మనకి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సెకండ్ ఫేజ్కు ఫ్రెష్గా వచ్చేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ యొక్క ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ ఉండేవాళ్ళు సెకండ్ ఫేజ్కి వచ్చేవాళ్ళు అయితే క్యాండిడేట్ లాగిన్ అయ్యి డైరెక్ట్గా ఆప్షన్స్ మీరు ఇట్లా మీరు లాస్ట్ టైం ఎట్లా ఎంటర్ చేసామో మనం దీన్ని చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఎంటర్ చేయొచ్చు. ఇది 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 ఆల్రెడీ వచ్చిందమ్మ. ఇది చూడండి, మనకి లాగిన్ ఐడి మీకు ఆల్రెడీ ఇది కౌన్సిలింగ్లో ఎవరైతే ఆర్ఓసి రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్ ఇస్తారో వీళ్ళకి లాగిన్ ఐడి ఇవ్వటం జరుగుతుంది. హాల్ టికెట్ నెంబర్, పాస్వర్డ్ పాతదేనమ్మా, డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇది ఇచ్చేస్తే లోపల వెళ్ళి లాగిన్ అవుతున్నారు లాగిన్ అవుతున్నారు. కానీ మరి నేను చెప్పబోయేది ఏంటంటే ముఖ్యమైనది, కొంతమంది కొంతమంది మన సబ్స్క్రైబర్ కానీ ఎవరు కానీ కొన్ని పొరపాట్లు అయితే చేస్తున్నారమ్మా. కొన్ని పొరపాట్లు అవి మనం రెక్టిఫై చేసుకోలేని పొరపాట్లు అయితే చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశా. నేను లా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత ఒక వీడియో చేస్తే మీరు సీటు క్యాన్సిల్ చేసుకోవద్దు, మీరు క్యా సీట్ అయితే క్యాన్సిల్ చేసుకుంటే you will be not part of the counselling, you will be throw out of the counselling అని చెప్పారు. కానీ ఒక ఒక స్టూడెంట్ అయితే పాపం అతన్ని మనం ఏం బాధపడాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ అతను క్యాన్సిల్ చేశాడు. క్యాన్సిల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అతను మళ్ళీ ఇప్పుడు లాగిన్ అవుతుంటే ఆప్షన్స్ రావట్లేదంట. దానికి ఎవరు ఏం చేయలేరు, అతను bad luck. So bad luck మనం కూడా వెరీ సారీ చెప్దాము, బ్యాడ్ లక్. దానికి సంబంధించిన మనం కామెంట్స్ కూడా చూద్దాము. మీరు ఇక్కడ చూడొచ్చు అతని కామెంట్. నేను కామెంట్ ఆల్రెడీ వీడియో చేసి comment phase one seat cancel చేయవచ్చా ఫీజు రేప రియంబర్స్మెంట్ అని మీరు క్యాన్సిల్ చేయవచ్చు అని నేను వీడియో చేసినాము. ఇట్లాంటివి ఉంటాయని పాపం తెలియదు అతనికి కూడా, మరి యాక్సిడెంట్గా అయిందో మనకు తెలియదు. కానీ sir sir first phase first phase first ఫేజ్లో వచ్చిన సీటు క్యాన్సిల్ చేశాను, మనీ పే చేయకుండా రౌండ్ టూలో నాకు ఆప్షన్ ఎంట్రీ రావటం లేదు. రాదమ్మా, ఎందుకు రాదమ్మా, ఎందుకు రాదు అది? ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు నోటిఫికేషన్లో క్లియర్గా ఇండికేట్ చేశారు, if you are cancel the seat you will be thrown out of the counselling అని పెట్టారు. మీరు క్యాన్సిల్ చేసినట్టయితే మీరు సెకండ్ ఫేజు నా second phase final phase you are not eligible not eligible అని మీరు you are not eligible for further rounds, not eligible not eligible అని మీరు ఫర్దర్ రౌండ్స్ చేశారు. సపోజ్ you are out, నేనేం చేశాను, you are out from the cancelling because you cancelled seat. మళ్ళీ అతను shall I do better to check management seat not eligible for counselling already did video do. ఇతను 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 బ్లండర్ మిస్టేక్ చేసేయడం. ఇతను ఇలాంటి మిస్టేక్స్ కొన్ని మిస్టేక్స్ మనం కరెక్ట్ చేసుకోవచ్చమ్మా, కొన్ని మిస్టేక్స్ ఏంది మనము కరెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి మిస్టేక్స్ని మనము కరెక్ట్ చేసుకోలేము. ఇది ఎవరికైతే చెప్తున్నానంటే సార్ మీరు ఎందుకు చెప్తున్నారు మాకు అంటారు. ఇది ఎవరికైతే నెక్స్ట్ మీ వేరే వాళ్ళు ఇలాంటి రిపీట్లు, ఇలాంటి మిస్టేక్స్, ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటారని నేను దీనిలో చెప్పడం జరుగుతుంది. సార్ ఫస్ట్ ఫేజ్లో క్యాన్సిల్ చేసి, మీరు ఫస్ట్ ఫేజ్లో మీకు సీట్ వద్దంటే మీరు కామ్గా ఉన్నాడు, కీప్ క్వైట్, మీరు వెళ్ళి ఒక సినిమా చూసి రండి, ఒక బిర్యానీ తినండి, దీన్ని మర్చిపోండి. మీ ఫస్ట్ ఫేజ్ సీట్ నచ్చలా, దాన్ని మర్చిపోయి సెకండ్ ఫేజ్కి వెళ్ళిపో, అంతే. You forget, better to forget, better to forget, forget your seat, your first phase సీట్ని మర్చిపోవు నువ్వు. ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ సీట్ మర్చిపో, నాకు రాలేదని మర్చిపోయి సెకండ్ ఫేజ్కి వెళ్ళమ్మా. నువ్వు ఎందుకు క్యాన్సిల్ చేయాలి? అక్కడ క్యాన్సిల్ బటన్ ఉంటుంది, అది కరెంట్ షాక్ కంటే ఘోరమైంది, మీరు ఎవరు ప్రెస్ చేయకూడదని నేను చెప్పాను ఆల్రెడీ. చెప్పినా కానీ వాళ్ళు ప్రెస్ చేశారు, దానికి మనం ఏం చేయలేము. మనము అబౌట్ టు సారీ అని చెప్తాకి ట్రై చేద్దాం. అదేవిధంగా ఇలాంటి పొరపాట్లు మరికొన్ని చేయకుండా ఈ సెకండ్ ఫేజ్ యొక్క ఆప్షన్స్ పెట్టేవాళ్ళు ఎవరైతే పొరపాట్లు చేయకుండా ఒక్కటి నేనైతే చెప్పదలుచుకున్నాను. ఒక్క నిమిషము, ఒక ఒకటైతే నేను కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకున్నాను. మరి ఫర్దర్గా మనకి ఈ యొక్క మిస్టేక్స్ రాకుండా మనం ఏం చేయాలనుకుంటున్నామంటే కొన్ని కొన్ని నాకు తెలిసినవి కొన్ని చెప్పాలనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంతా అందరూ పార్టిసిపేట్ చేస్తారమ్మా, నో డౌట్. మీరు ఎవరైతే టాప్ కాలేజీ టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో, టాప్ కాలేజీ టాప్ ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళు, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతనికి ఒక అతనికి జేఎన్టీలో వచ్చిందమ్మా, జేఎన్టీలో సిఎస్సి వచ్చింది, జేఎన్టీలో సిఎస్సి, ఇది నా ఫస్ట్ సజెషన్. జేఎన్టీలో సిఎస్సి వచ్చినప్పుడు ఇతనికి మన స్టేట్లో తెలంగాణలో జేఎన్టీ సిసి సిఎస్సి కంటే టాప్ కొట్టింది ఏదీ లేదు. ఇతనికి ఇతను ఏం చేసుకోవాలి, ఇతను జేఎన్టీలో సిఎస్సి వచ్చిన అతను ఇతను ఇతను ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎన్ఐటీలో సిఎస్సి వచ్చినా ఐఐటీలో సిఎస్సి వచ్చినా వెళ్ళిపోవాలా, he has to go. ఇతనికి ఎన్ఐటీలో సిఎస్సి వచ్చింది, ఐఐటీలో సిఎస్సి వచ్చింది, వెళ్ళిపోవాలి. అందుకని వీళ్ళు ఏం చేయాలి, జేఎన్టీలో సిఎస్సి వచ్చిన అతను ఇతను ఏం ఆప్షన్స్ పెట్టుకోవడానికి లేదు. దానికంటే తక్కువ జేఎన్టీయూ సిబిఐటి సిఎస్సికి వెళ్ళటం, సిబిఐటి వాసవి సిఐటికి వెళ్ళటం, విఎన్ఆర్ సిఎస్సికి వెళ్ళటం వెళ్ళడం. కాకపోతే వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక నోటు, నాకు జేఎన్టీ సిఎస్సి వచ్చింది, నాకు నచ్చలేదు, నాకు విఎన్ఆర్ సిఎస్సికి అయితే వెళ్ళొచ్చు, నేను కాదన్ను. పర్సనల్ ఇంట్రెస్ట్, మీకు పర్సనల్ ఇంట్రెస్ట్ అయితే నో ఆప్షన్స్, పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండాలి మీకు, పర్సనల్ ఇంట్రెస్ట్. జేఎన్టీ సిఎస్సి వచ్చిన అతను ఏం చేయాలి, వేరే దాని ఇంకా ఆప్షన్స్ లేవు, నో ఆప్షన్స్ అనమాట. ఈ క్యాండిడేట్కి నో ఆప్షన్స్, నో ఆప్షన్స్.
నో ఆప్షన్స్, ఇతనికి నో ఆప్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా సపోజు అదేవిధంగా జేఎన్టీలో జేఎన్టీలో A M L, C S C A M L, A M L A M L వచ్చిన అతను, తర్వాత సైబర్ సెక్యూరిటీ అతను, వీళ్ళకి ఏంటంటే వీడు సిఎస్సి పెట్టుకోడు, వన్ ఆప్షన్ ఉంటుందమ్మా, వన్ ఆప్షన్ ఉంటుంది. ఈ విధంగా అయితే ఆప్షన్స్ అయితే ఉంటాయి, ఒక ఒక్క ఆప్షనే ఉంటుంది, ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉండవు. ఇతనికి జేఎన్టీయూ సిఎస్సి వచ్చిన, ఏఎంఎల్ వచ్చిన అతనికి సిఎస్సి జేఎన్టీయూ పెట్టుకోవచ్చు, జేఎన్టీయూ సిఎస్సి పెట్టుకోవచ్చు. తర్వాత నీకు దగ్గరలో ఉంటే విఎన్ఆర్ సిఎస్సి పెట్టుకోవచ్చు. అదే సార్ నాకు యూని ఓన్లీ యూనివర్సిటీలోనే ఉండాలి అనుకున్నవాడు అయితే విఎన్ఆర్ పెట్టకూడదమ్మా. నాకు ఓన్లీ నా నేను ఓన్లీ జేఎన్టీయూలో ఉండాలనుకున్నాను సార్ అంటే నాకు విఎన్ఆర్ పెట్టొద్దు. నువ్వు విఎన్ఆర్ ఎందుకు, విఎన్ఆర్ ఓన్లీ జేఎన్టీ సిఎస్సి పెట్టుకో. నువ్వేం చేస్తావు, జేఎన్టీ ఓన్లీ జేఎన్టీ సిఎస్సి పెట్టుకుని, ఒకవేళ జేఎన్టీ సిఎస్సి రాకపోతే C S C A M L cyber security adjust పో, అంతే, ఎక్కువ పెట్టుకోవద్దు. ఇది formula, this is basic funda formula. Suppose నాకు విఎన్ఆర్లో నచ్చింది, విఎన్ఆర్లో వచ్చింది ఒక అతనికి, విఎన్ఆర్లో సిఎస్సి వచ్చింది, విఎన్ఆర్లో సిఎస్సి వచ్చింది, వాళ్ళ ఇల్లు పక్కనే ఉంటుంది, బాచుపల్లి ఆ ఏరియా, మియాపూర్ ఏరియాలో ఉంటుంది. అతనికి సిబిఐటి పెట్టకూడదు, no don't put C B I T, సిబిఐటికి వెళ్ళకూడదు మీరు, ఇక నో ఆప్షన్. ఇక వీళ్ళకి ఎవరెవరికి ఆప్షన్ కావాలి, ఎవరెవరు ఆప్షన్ పెట్టాలి, ఎవరెవరు ఆప్షన్ పెట్టకూడదు. ఈ విధంగా top college top recruiter, J N T U C S C వచ్చిన అతను నో ఆప్షన్స్ పెట్టుకోవాలి. తర్వాత జేఎన్టీయూ సిఎస్సి ఏఎంఎల్ వచ్చినట్టు వన్ ఆప్షను, వన్ ఆప్షన్ చాలు. జేఎన్టీయూ సిఎస్సి పెట్టుకోవాలి. జేఎన్టీయూ సిఎస్సి వస్తే సిఎస్సి ఏఎంఎల్ నుంచి వెళ్ళి వెళ్ళిపోవాలి, లేకపోతే నీకు జేఎన్టీయూలోనే ఉండాలి ఆప్షన్స్. ఈ విధంగా మనం ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఎవరైతే ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఏ సీటు రాలేదు, మాకు ఫస్ట్ ఫేజ్లో ఏ సీటు రాలేదు సార్, మేము ఎక్కువ option, no you are welcome, you put thousand options to మనకి నైన్ హండ్రెడ్ ఆప్షన్స్ లాగా పెట్టాడంట ఒక అతను. అందరు పెట్టేసుకోండి, టాప్ మన బిగ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయితే అందరికి పెట్టి టాప్ కాలేజ్ టాప్ ర్యాంకర్స్ కొన్ని ఈ ప పొరపాట్లు అయితే చేయొద్దు, ఈ పొరపాట్లను కూడా కొంతమంది చేయొద్దు. అదేవిధంగా మనకి సపోజు మనం చూసినట్టయితే సపోజు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాప్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక కాలేజ్ అతను మనకి మీరు suppose C B I T, suppose C B I T for example C B I T Vasavi అయితే ఒక ఏరియాలోనే ఉంటాయమ్మ.
వాసవి ఒక ఏరియాలోనే ఉంటాయి. అంటే సిబిఐటిలో నీకు సిఎస్సి వచ్చింది, సిఎస్సి వచ్చిన అతను సి నో ఆప్షన్, ఏడికి కూడా no option, don't put option. మీరు కీప్ క్వైట్ ఉండటమే మంచిది నా సలహా ప్రకారం. నీకు సిబిఐటిలో సిఎస్సి వచ్చింది, నీకు అవసరమైతే నో ఆప్షన్, నీకు కావాలంటే నీకు జేఎన్టీయూ సిఎస్సి ట్రై చేయి అంతే, ఒక option, only one option. J N T U సిఎస్సికి try చేయి. సిఎన్టీయూ అయిపోతే ఇది. సపోజ్ వాసవి వాసవి జేబీఐటి ఉన్న సిబిఐటి ఉన్నవాళ్ళు ఇది లొకేషన్ ఒకే ఏరియాలో ఉంటుంది నాకు తెలిసి అయితే. లొకేషను ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అటు ఇటు టెన్ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటాయి కాబట్టి సిబిఐటిలో వచ్చిన వాళ్ళు వాసవి వచ్చిన వాళ్ళు సపోజ్ వాసవి క్యాండిడేటు సిబిఐటికి పెట్టుకోవచ్చు, సిబిఐటికి జంప్. ఎందుకంటే ఒక ఏరియా ఒకటే, లొకేషన్ ఒకటే ఉందమ్మా, మీరు ఎక్కువ ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు దీనిలో. ఇక్కడ ఎక్కువ ట్రావెలింగ్ ఎక్కువ లేదు ఇక్కడ. సపోజ్ వాసవి వచ్చినాడు, సపోజ్ వాసవి నాకు ఆ ఏరియాలో అతను మెహదీపట్నం, వాసవి వచ్చినాడు జిఆర్ఆర్కి వెళ్ళ వెళ్ళ నో ఆప్షన్ పెట్టడం వేస్ట్ అమ్మా, no don't put any options. ఇది నా personal opinion, don't put options. జిఆర్ఆర్కి వెళ్ళకుండా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. సపోజ్ జిఆర్ఆర్ నుంచి మనం చూసినట్టయితే సపోజ్ జిఆర్ఆర్ జిఆర్ఆర్ ఎక్కడుందమ్మా? గోకరాజు గోకరాజు రంగరాజు ఎక్కడుంది? గోకరాజు రంగరాజు బాచుపల్లిలో ఉంది. గోకరాజు రంగరాజు లేడీస్ అయినట్టయితే మీరు అవసరమైతే బీవీఆర్ఐటి ఉమెన్కి కూడా వెళ్ళొచ్చు, బీవీఆర్ఐటి ఉమెన్. కొంచెం అదేవిధంగా గోకరాజు వాళ్ళు మాకు విఎన్ఆర్ అంటే విఎన్ఆర్ పక్క పక్కనే ఉంటుంది, విఎన్ఆర్ కూడా మీరు షిఫ్ట్ అవ్వచ్చు. మీరు ఈ విధంగా ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలమ్మా. లొకేషన్స్ ఇప్పుడు లొకేషన్స్ బట్టి కూడా మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదేవిధంగా జేఆర్ విఎన్ఆర్లో వచ్చి ట్రై చేయొచ్చు. ఆ విధంగా మనం ఎక్కువ టాప్ కాలేజ్ టాప్ రికార్డు మన ఫైనల్గా ఏంటంటే డిస్టెన్స్ కూడా మ్యాటర్ అమ్మ ఇక్కడ డిస్టెన్స్ కూడా ఇక్కడ మ్యాటర్గా ఉంది. నాకు ఒక ఒక అతను చెప్పాడు, ఒక అతను ఒక నిన్న ఒక అతన్ని కలిశాను, ఒక బ్యాంకులో ఒక అతన్ని కలిసి కలవటం జరిగింది. అతను చెప్తాం ఏంటంటే వాళ్ళ అబ్బాయికి ఐఏఆర్ఈలో వచ్చిందట సీటు. అతనికి వాళ్ళ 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 కొడుక్కి ఐఏఆర్ఈలో సీటు వచ్చింది. ఐఏఆర్ఈ సార్ ఐఏఆర్ఈలో సిఎస్సి వచ్చింది అతనికి, ఐఏఆర్ఈలో సి సిఎస్సి వచ్చింది సార్, మరి మరి మీరు బీవీఆర్ఐటి ట్రై చేయొచ్చు అని నేను అన్నా. నేను why can't try అని బీవీఆర్ఐటి బీవీఆర్ఐటీలో ఆప్షన్స్ పెట్టవచ్చు కదా సార్. నేను అదేం లేదు, నేను నో ఆప్షన్స్ పెట్టుకోను, నో ఆప్షన్స్ పెడతాను, నేనేం ఆప్షన్స్ అయితే పెట్టను, ఎందుకంటే ఐఏఆర్ఈ మా ఇంటికి దగ్గరగా ఉంది, near to my home, near to my home. పిల్లలు కూడా బీవీఆర్ఐటీలు అంటే ఎక్కువ జర్నీ చేయాలి, మనకి ఇది నర్సాపూర్లో ఉంది, నర్సాపూర్లో ఉంది, ఆల్మోస్ట్ టూ అవర్స్ జర్నీ తీసుకుంటుంది. టూ అవర్స్ జర్నీ తీసుకుంటే నర్సాపూర్ వెళ్ళి రావాలంటే టూ అవర్స్ టూ అవర్స్ రోజు ఫోర్ అవర్స్ అవుతుంది. మాకు ఐఏఆర్ఈ మంచి కాలేజీ, మంచి ఇప్పుడు ఐఏఆర్ఈ అనేది మంచి టాప్ కాలేజీ కాబట్టి ఇబ్బంది లేదు అని అతను అతని లాజిక్ అతనిది. ఇప్పుడు నేను ఇప్పుడు ఐఏఆర్ నుంచి బీఆర్ఐటికి వెళ్ళ వెళ్ళొద్దని నేనైతే చెప్తల్లా, అది మీ ఒపీనియన్ అంతే. అతను ఆ పేరెంట్స్ యొక్క అడ్వైజ్ నేను మీ యొక్క మీకు ప్రొజెక్ట్ చేస్తున్నాను. సార్ చాలామంది మీరు మాకు సలహాలు ఇస్తారు అట్లని కాదు, మీ ఒపీనియన్ మీ పర్సనల్ ఇంట్రెస్ట్. నేను నాలుగు రెండు మూడు ఆప్షన్స్ చెప్తాను, వాటిల్లో ఆప్షన్ వన్ చూజ్ చేసుకోండి, ఆప్షన్ టూ చూజ్ చేసుకోండి, ఆప్షన్ త్రీ అది మీ ఇష్టం, అది మీ పర్సనల్ ఒపీనియన్. నేను రెండు మూడు ఆప్షన్స్ అయితే ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది, ఈ అనాలిసిస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఐఏఆర్లో ఉండటం సిఎస్సి మంచిది. సిఎస్సి ఇప్పుడు ఐఏఆర్ నుంచి కింద ఎంఎల్ఆర్ IT కంటే తక్కువ కదా, సిఎంఆర్ ఇంకా తక్కువ. కాకపోతే ఆ ఏరియాలో మనకి మనకి అదే ఆ ఏరియాలో అయ్యే అదే బెస్ట్, ఆ ఏరియాలో అట్లాగే బెస్ట్, ఆ ఏరియాలో ఆ విధంగానే ఉండాలి. సపోజు మీరు suppose if you are staying in Ghatkesar area, Ghatkesar ఏరియాలో ఉంటున్నారమ్మా మీరు. ఘట్కేసర్ ఏరియాలో ఏముంటుంది? తర్వాత గీతాంజలి ఉంది, గీతాంజలి ఉంది, శ్రీనిధి ఉంది, ఎస్ఐఎన్ఐ శ్రీనిధి ఉంది, తర్వాత మనకి ఏస్ కాలేజ్ ఉంది. ఇవి కొద్దిగా చెప్పుకోదలుచు. తర్వాత మనకి ఈ విధంగా నీల్ గోగిటే ఉంది, ఎన్ఐఎల్, ఈ విధంగా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. సార్ నాకు గీతాంజలి వచ్చింది, గీతాంజలిలో నాకు సిఎస్ఎం వచ్చింది. సపోజు సిఏ మీరు పెట్టుకునే ఆప్షన్ అప్పుడు ఏం చేయాలి, శ్రీనిధిలో సిఎస్సి కోసం ట్రై చేయండి. అంతేగాని గీతాంజలిలో వచ్చిన క్యాండిడేట్ మీరు ఆల్రెడీ మీ ఊరు మీ హోము మీరు లోకల్ అయితే ఘట్కేసర్ ఆ ఏరియాలో మరి ఉప్పలో ఆ ఏరియాలో లోకల్గా ఉంటే మీరు గీతాంజలిలోకి రావచ్చు. మీరు గీతాంజలిలో శ్రీనిధిలోని ఏసు నీలుగోకటి ఈ ఏరియా మాత్రం చూసుకోవాలి. ఓన్లీ ఫర్ ఉప్పలో ఆ ఏరియా క్యాండిడేట్స్, ఉప్పలో ఏరియా, ఘట్కేసర్ ఏరియా, ఆ విధంగా నాచారం ఏరియా, చర్లపల్లి ఏరియా, ఈ ఏరియాలో ఉండేవాళ్ళు మరి ఈసీఏఎల్లో ఈసీఏఎల్లో ఆ ఏరియా, షామీర్పేట షామీర్పేట ఈ ఏరియా వాళ్ళు గీతాంజలి చూజ్ చేసుకోవచ్చు. నీ గీతాంజలి నుంచి నీ గీతాంజలి ఫస్ట్ పేజ్లో వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఐఏఆర్ఈలోకి రావద్దమ్మా, ఇది నా సలహా. ఐఏఆర్ఈ తర్వాత ఎంఎల్ఆర్ఐటి ఇది ఇటు రాకూడదు ఈ లొకేషన్లో, ఎందుకంటే మీ ఇల్లు అక్కడ దగ్గర కదా. ఇప్పుడు సిటీలో ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ అంటే మీరు చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళి మళ్ళీ కాలేజీకి వెళ్ళి మళ్ళీ రావటం చాలా కష్టం అయిపోతుంది. మీరు అప్పుడేంది మినిమం ఆప్షన్స్ పెట్టుకోండి. ఎంత మినిమం అంటే మినిమం ఆప్షన్స్ పెట్టుకోవాలి. టాప్ ర్యాంకర్లు ఎప్పుడైనా minimum option, less options, maximum options పెట్టుకోవాలి. దీన్ని బట్టి అర్థమైంది టాప్ ర్యాంకర్లు మినిమం ఆప్షన్స్ పెట్టుకోవాలి.
Minimum options, minimum options, minimum options అంటే ఏంది? ఒకటి ఒకటి పెట్టుకోవచ్చు, వన్ పెట్టుకోవచ్చు. జేఎన్టీ వచ్చిన అతను ఒకటి పెట్టుకోవచ్చు, సిబిఐటి వస్తున్న రెండు పెట్టుకోవచ్చు, వాళ్ళు ఒకటి పెట్టుకోవచ్చు, మూడు. మీరు అదే కాలేజీలో ఉంటే ఒకటి పెట్టుకోండి, మూడు పెట్టుకోండి. మినిమం ఆప్షన్స్తో ట్రై చేయండి, ఒకటి రెండు ఒకటి మూడు. Don't put maximum options, don't put maximum options. First ఫేజ్లో ఇదే మిస్టేక్స్. మీరు ఎవరైతే మినిమం ఆప్షన్స్ పెడతారో మీరు ఇక్కడ ఏంది పొరపాటు ఏంది, సపోజ్ ఏదన్నా సపోజ్ నీకు గీతాంజలి కానీ మరి శ్రీనిధి కానీ ఉప్పల్ క్యాండిడేట్కి వచ్చిందనుకో, ఆ క్యాండిడేట్ వచ్చి ఐఐఆర్ఈలో పెట్టాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ నుంచి ఉప్పల్ నుంచి నువ్వు ఐఐఆర్ఈకి ట్రావెల్ చేయాలంటే నీ ట్రావెల్ జర్నీ ఎంత నరకం చూడండి ఒకసారి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీరు ఒకసారి గమనించండి. ఇది అనాలిసిస్ మాత్రం, మీరు అనాలిసిస్ చేసి మీ ఆప్షన్స్ని చాలా సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ని చాలా తెలివిగా పెట్టుకోవాలి, మార్చుకోవటానికి లేదు. చాలా తెలివిగా ఉపయోగించాలి. మీ యొక్క తెలివి అంతా ఇక్కడే ఉపయోగించాలి, మీ తెలివి అంతా ఇక్కడే పెట్టుకోవాలి. ఎవరెవరు మేము వందలు రెండు వందలు ఫస్ట్ పేజ్లో వచ్చినట్టు నేను సార్ నేను వన్ ఫిఫ్టీ పెట్టాను, నేను టూ హండ్రెడ్ పెట్టాను, నేను త్రీ హండ్రెడ్ పెట్టుకున్నాను, లేనే లేదు. ఇది ర్యాంక్ వచ్చిన వాళ్ళకే నేను చెప్తుంది, ర్యాంక్ రాని వాళ్ళకైతే నేను దీని ఇది చెప్తుంది. అది కేసు, ఇది case one only who got seat in first phase వచ్చిన వాళ్ళకి నేను ఇది ఈ చెప్తున్నాను ఈ టాపిక్. ఇది minimum option one two one three. Suppose విఎన్ఆర్లో CSC వచ్చింది అతనికి, విఎన్ఆర్లో ఏంది సిఎస్సి వచ్చింది, విఎన్ఆర్లో సిఎస్సి ఉంది, ఇతనికి ఆప్షన్ లేదు, నో ఆప్షన్. ఇక్కడ మ్యాక్సిమం ఉంటే జేఎన్టీయూ సిఎస్సికి వెళ్ళొచ్చు, అతని ఇంట్రెస్ట్ ఉంటే వన్ ఆర్ టూ. సపోజ్ మే ఆప్షన్స్ ఎట్లా ఉంటాయేమో one or two, one or none, one or none, ఒకటే లేకపోతే లేదు అంతే, వన్ ఆర్ నన్. నీకు కావాలంటే నాకు జేఎన్టీలో సిఎస్సి ఏఎంఎల్ వచ్చింది, జేఎన్టీలో అంటే జేఎన్టీ సిఎస్సికి వెళ్ళు, అప్పుడు ఏమైంది వన్, లేకపోతే నన్ అంతే. నన్ను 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 అంటే ఫ్రెష్గా మనకి ఇది ఈ విధంగా మనకి ఈ వీడియోలో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మిస్టేక్స్ అయితే చేయొద్దు, చిన్న చిన్న మిస్టేక్స్, సిల్లీ మిస్టేక్ చేసినా అసలు మనం కరెక్ట్ చేసుకోలేం. మనం చూసాం కదా అతను మరి స్టూడెంట్స్ సోదరుడు మరి మరి క్యాన్సిల్ బటన్ నొక్కాడంటే క్యాన్సిల్ బటన్ నొక్కితే you are not eligible for the counselling. దానికి ఎవరు మనం ఏ జేఎన్టీ ఆఫీస్ చుట్టూ తిరిగినా ఎవ్వడు ఏమీ చేయలేడు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం వెళ్తున్నాము, వెళ్ళి కౌన్సిలింగ్ చేసి అక్కడ ఉంటాడు కౌన్సిలింగ్, తర్వాత ఎవరితో మాట్లాడడం మనకు తెలియదు. ఈ రోజున as of now I'm twenty years experience ఉంటే మనకు ఇప్పుడు టీఎస్ ఎంసెట్లో, టీజీ ఎంసెట్లో టాప్ అఫీషియల్స్ ఎవరితో మాట్లాడాలో కూడా మనకు తెలియదు, ఈ రోజు వరకు తెలియదు. ఎవరితో మాట్లాడి ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం రెక్టిఫై చేయాలంటే తెలియదు. వాళ్ళు ఏమంటారు, ఆల్రెడీ నోటిఫికేషన్లో వచ్చిందంటే సర్వర్ అటు చేసిద్ది. ఇక్కడ మాన్యువల్ లేదమ్మా, మాన్యువల్ తప్పు ఏం లేదు. సర్వర్ ఏం చేస్తుంది, సర్వర్లో మనం సాఫ్ట్ మీరు అందరూ మనం అందరూ సాఫ్ట్వేర్ సిఎస్సి చూసుకుంటున్నాం కదా. ఎవడైతే క్యాన్సిల్ చేశాడో, ఎవడైతే క్యాన్సిల్ బటన్ నొక్కాడో వాడిని బయటికి పంపించాలని మన కోడ్ రాసి ఉంటుంది, ఆల్రెడీ రాసి ఉంటుంది, అది సిస్టంలో అప్డేట్ చేసి ఉంటుంది. ఆ సిస్టమ్ తీసి పడేస్తుంది. దానికి ఎవడికి వెళ్ళి మాన్యువల్ వెళ్ళి ఎవడు ఎంటర్ చేయలేడు. ఆఖరికి పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా దీనికి ఏం చేయలేరు. అలానే సిల్లీ మిస్టేక్స్ అయితే చేయొద్దు. దయచేసి సిల్లీ మినిమం ఆప్షన్స్ పెట్టుకోండి, వన్ ఆర్ టూ ఆప్షన్స్. ఈ టాప్ ర్యాంకర్లు టాప్ ర్యాంకర్స్ వచ్చిన వాళ్ళు వన్ ఆర్ టూ ఆప్షన్స్ పెట్టుకోండి, త్రీ ఆప్షన్స్ పెట్టుకోండి. మ్యాక్సిమం త్రీ అమ్మ, maximum one, maximum three options, one two three, maximum three. ఎక్కువ పెట్టుకోమాకండి, మీరు మీ యొక్క గల్లంత అయిపోతుంది. సీట్లు కూడా మీకు గల్లంత. అంటే మీరు వచ్చిన దాంట్లో అంటే మరి ఇది ఎట్లా ఉంటుంది అంటే ఒక సామెత ఉంది, ఒకడంట పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డాడంట. పెనం మీద ఉండేవాడు పెనం మీద ఉండాలి. ఈ మళ్ళీ సెకండ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు వాడు వెళ్ళి పొయ్యిలో పడతాడు. పెనం మీద ఉండ అదే బెస్ట్ కదా, అదే బెస్ట్ కదా. పెనం మీద ఉంటే పెనం మీద ఉండండి, పొయ్యిలోకి ఎందుకు పడతారా మీరు? అందుకని మిస్టేక్స్ చెయ్యొద్దు. అదేవిధంగా మనం ఈ యొక్క అసలు ఫస్ట్ పేజ్లో సీట్ రాలా, సీట్ రాని వాళ్ళకి మనం ఏం చే ఏం చేయగలం అనేది ఒకసారి మనం చూద్దాం. ఈ జస్ట్ కామన్ సెన్స్ అండి, ఇవన్నీ ఏ బుక్స్లోనూ ఎక్కడో పుస్తకాల్లోనూ రాయరమ్మ. ఇవన్నీ కొన్ని కామన్ సెన్స్తో మనం చెప్తున్నాం, కానీ ఏ మీరు ఏ పుస్తకాలు చూసినా ఏ బుక్స్లో చూసినా ఇవి రాయరు. No seat in first phase, no seat in first phase, no seat in first phase maximum options పెట్టండి మీరైతే. నో సీట్ అని ఫస్ట్ పేజ్ ఉన్నాడు మ్యాక్సిమం ఆప్షన్ వీలైన అన్ని కాలేజీలు పెట్టండి, మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టండి మీరైతే. మ్యాక్సిమం ఆప్షన్స్, ఆ మ్యాక్సిమం ఆప్షన్స్ ఏంటంటే హండ్రెడ్ ఉంటాయా, టూ హండ్రెడ్ ఉంటాయా, త్రీ హండ్రెడ్ ఉంటాయా, మీ మీరు ఫోర్ హండ్రెడ్ ఉంటాయా, మీ ఇష్టం అది. ఫైవ్ హండ్రెడ్ ఉంటుందా, సిక్స్ హండ్రెడ్ ఉండొచ్చు, సెవెన్ హండ్రెడ్ ఉండొచ్చు. పోతే పోయింది అంటే మనం ఏం చేయలేం. మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టండి. మ్యాక్సిమం ఆప్షన్స్ అంటే ఒక సపోజ్ ఒక ఫార్టీ కాలేజెస్ తీసుకోండి మీరు, ఫార్టీ కాలేజెస్ ఫార్టీ కాలేజెస్ తీసుకోండి. ఫార్టీ కాలేజీలో ఫస్ట్ సిఎస్సి పెట్టుకోండి, ఫార్టీ కాలేజీలో ఈసీ సిఎస్సి ఏఎంఎల్ పెట్టండి, మళ్ళీ ఫార్టీ కాలేజెస్లో సిఎస్సి సైబర్ సెక్యూరిటీ పెట్టండి, సిఎస్సి సైబర్ సెక్యూరిటీ. ఫార్టీ కాలేజీలో సిఎస్సి డేటా సైన్స్ పెట్టండి, సిఎస్డి. తర్వాత ఫార్టీ కాలేజీలో సిఎస్సి ఈసీఈ పెట్టండి. ఇది ఆప్షన్స్ మనం ఈసీఈ పెట్టండి. తర్వాత త్రిబుల్ ఈ కూడా ట్రై చేయండి, మరి మీ సీట్ రాదు కదా. అప్పుడు ఎన్ని ఫార్టీ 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 ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఇంటూ ఫార్టీ రెండు వందల నలభై సీట్లు. అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు త్రిబుల్ ఈ కూడా పెట్టుకోండి, రెండు వందల నలభై ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మీరు, రెండు వందల నలభై ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. No seat in first phase. First ఫేజ్లో ఇది ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో ఇది కేస్ టూ అమ్మ, ఎవరైతే ఇది కేస్ టూ అది కేసు వన్, ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో వాళ్ళు మాత్రమే ఇవి పెట్టుకోవాలి. ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు మాత్రం అవి పెట్టుకోవాలి. One two three three options maximum అమ్మ. మీరు ఎప్పుడూ ఒక పది ఆప్షన్స్ పెట్టుకోండి, వంద ఆప్షన్స్ పెట్టుకోండి, ఉపయోగం లేదు. అది టాప్ ర్యాంకర్. మళ్ళీ అక్కడ కూడా ఇంకో లాజిక్ ఉంది. ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు, సార్ నేను నాకు ఇంకోటి దాని ఇంకో కూడా క్లారిటీ ఇస్తున్నాను సార్, నాకు నేను అది టాప్ ర్యాంకర్కు టాప్ కాలేజీకి చెప్పాను. తర్వాత మళ్ళీ సపోజ్ నాకు వేరే సీట్ వచ్చింది సార్, నాకు గీతాంజలి వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, ఇది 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 నో సీటు నో ఫీజు, ఇది ఇది కూడా చెప్దాం మనకి, ఇది కూడా చెప్తాం, అది కూడా ఒక కేస్ త్రీ కేస్ త్రీ కూడా చెప్తాం. అదే టాప్ ర్యాంకర్కి అయితే టాప్ కాలేజీలో ఆ విధంగా. బిగ్ ర్యాంకర్స్ ఎక్కడొచ్చింది, Other colleges big big rankers, other colleges big ranks. మీరు ఈ బిగ్ ర్యాంక్స్ అదర్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, మీరు వన్ ఆర్ టూ అయితే సరిపోవమ్మా. మళ్ళీ అది నేను మళ్ళీ ఇది కూడా చేయాల్సి వస్తుంది, మరి ఈ వీడియోలు చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ మన వాళ్ళు ఎట్లా అంటే కామన్ సెన్స్తో ఆలోచించమంటే మనం చెప్పినట్టు మీరు చెప్పాను అదేంది top ranker to top colleges no seat in first phase ఆ ఆప్షన్స్ పెట్టాం. ఇది ఇదేంది అదర్ కాలేజెస్, ఈ అదర్ కాలేజెస్ బిగ్ ర్యాంక్స్, ఈ బిగ్ ర్యాంక్స్ ఎవరికి వచ్చినాయి, మీరు మీరు కూడా మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టుకోండి, మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టుకోండి, మీరు కూడా మ్యాక్సిమం ఆప్షన్ పెట్టుకోండి. మీరు వాళ్ళకిలాగా నో సీట్ వచ్చిన వాళ్ళకి రెండు వందల ఆప్షన్స్ అయితే పెట్టకూడదు, మీరు ఒక ట్వంటీ ఆప్షన్స్. సపోజ్ ఒక అతనికి ఒక అతనికి ఏదో నార్మల్ బిగ్ కాలేజ్ వచ్చింది, మల్లారెడ్డి వచ్చింది, ఎంఆర్ఈసి ఎంఆర్ఈసి వచ్చింది, M R E C N R E C Narasimha Reddy engineering college N R E C, ఇలాంటి చిన్న తక్కువ అందరూ ప్రిఫర్ చేయని కాలేజెస్ వీళ్ళకి వచ్చింది. వీళ్ళు ఏం చేస్తారు, ఐఏఆర్ఈ పెట్టుకోండి, వీళ్ళు ట్వంటీ ఆప్షన్స్ పెట్టుకోండి, Maximum twenty maximum twenty options ten options కూడా సరిపోతాయి. ఈ ఆప్షన్స్ కూడా ఎట్లా ఉంటుంది, లొకేషన్ వైజ్ ఉండాలమ్మా. లొకేషన్ వైజ్ సపోజ్ మల్లారెడ్డిలో మీరు మైసమ్మగూడలో బాలానగర్ ఈ ఏరియాలో మీరు ఇల్లు ఉండే వాళ్ళు ఏం చేయాలి, మల్లారెడ్డిలో వచ్చింది మీరు ఐఏఆర్లో ట్రై చేయాలి. Try in I A R E, M L R I T, M L R I T, C M R campus, తర్వాత బీవీఆర్ IT కూడా ట్రై చేయొచ్చు. ఈ ట్రై చేయాలి. మీరు వెళ్ళేసి మీ లొకేషను మీరు బాలానగరు, మీరు మియాపూర్ ఈ ఏరియాలో ఉంటారు, వీళ్ళు వెళ్ళేసి గీతాంజలి అక్కడ ట్రై చేయకూడదు. Don't go for Gitanjali. ఇది కామ్ ఇది ఇది ఇంటెలిజెన్స్, కామన్ సెన్స్తో మనము గీతాంజలి వాళ్ళు గీతాంజలి వాళ్ళు ఏ శ్రీనిధికి ఆల్రెడీ చెప్పిన ఎస్ అయినా శ్రీనిధికి వెళ్ళొచ్చు, కానీ గీతాంజలి వాడు వచ్చి మళ్ళీ ఐఏఆర్కి రాకూడదు. గీతాంజలి వాడు వచ్చి మళ్ళీ ఐఏఆర్ఈలు ఎంఎల్ఆర్ఐటికి చేరకూడదు. మీకు లొకేషన్ ప్రాబ్లం అవుతుందమ్మా. ఈ వీడియో ఎంతకి ఎంతవరకు లెంత్ అయింది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలాంటి సిల్లీ మిస్టేక్స్ అయితే చేయకూడదు. మీరు దయచేసి చేయమాకండి, ఎవరు పిల్లలు కూడా చేయొద్దు. మీరు ఫోర్ ఇయర్స్ మీరు ఫోర్ ఇయర్స్ కూడా మీరు దానిలో కాలేజీలో చదవాలండిద్ది. ఆల్ the best చెప్తున్నాను. సెకండ్ ఫేజ్లో మీరు ఇంకా బెటర్ కాలేజ్ రావడానికి ట్రై చేయండి. మనం సెకండ్ ఫేజ్కి ఎందుకు వెళ్తున్నాం? బెటర్ కాలేజ్ రావడానికి ట్రై చేయం, బెటర్ ఆప్షన్ కోసం వెళ్తున్నాం, అంతేగాని లోయర్ ఆప్షన్స్ కోసం వెళ్తాం, అది గుర్తుపెట్టుకోండి. సెకండ్ ఫేజ్లో మనం ఏం చేస్తున్నాం? బెటర్ ఆప్షన్ కోసం వెళ్తున్నాం, బెటర్ ఆప్షన్కి వెళ్ళ వెళ్ళాలి. ఆల్ the best చెప్తున్నాను, ఆల్ the best. ఎవరైతే సెకండ్ ఫేజ్కి వెళ్తున్నారో ఆల్ the best, మంచి సీట్లు రావాలని కోరుకుని మీరు నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి వీడియోస్, మంచి వీడియోస్ దొరుకుతాయి. Thank you, thank you for everybody. Thanks watching for watching my channel.